తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణంలోని నర్సింగరావుపేటలో వెలసి ఉన్న సాయిబాబా మందిరంలో బాబావారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని బాబావారి కృపకు పాత్రులయ్యారు.
News channel. నిర్మించారు. వాళ్ళకి బాబా ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చాడు. ఆ ప్రత్యక్ష అనుభవం యొక్క ఫలితం ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ గుడి నిర్మాణం జరిగి సత్సంగాలు జరుపుతుంటే ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు వచ్చి ఇక్కడ సత్సంగం ప్రారంభించాడు. ఆయన ప్రారంభించిన తర్వాత ఆ సత్సంగాన్ని సుమారు 18 సంవత్సరాలు కొనసాగించాడు. ఆ కొనసాగించిన సత్సంగ ఫలమే మరలా గుడి పునర్నిర్మాణం జరిగింది. వాళ్ళు 2012లో ఈ గుడిని మాకు రిజిస్టర్ చేసి ఈ గుడిని పునర్నిర్మాణం చేసుకోండి, మీరు ఈ గుడిని నిర్వహించుకోండి అని చెప్పారు. అందులో ఉండే నల్లరాయి విగ్రహం భారతదేశంలో మొట్టమొదట ఏర్పడిన నల్లరాయి విగ్రహం ఇదే సాయిబాబాది. అందువల్ల ఈ గుడి చాలా ప్రశస్తమైంది. ప్రత్యక్షంగా బాబా అనుభవాలు ఇచ్చే గుడి ఇది. ఇక్కడ ఎంతోమంది భక్తులకి వాళ్ళ కోరికలు నెరవేరాయి. నడుము నొప్పితో నడవలేకుండా వచ్చిన ఆమె బాగయ్యి ఆమె మొన్న వారం క్రితం ఏడుకొండల వాడి కొండకు పోయింది. అట్లాంటి గుడి నడిచి అలాంటి అనుభవాలు ఇచ్చాడు. వాళ్ళకు కూడా ఇచ్చాడు, మాకు ఇచ్చాడు. ఇక్కడ పండుకున్న పూజారికి ఆయన ప్రత్యక్షంగా కనిపించాడు. ఒకరోజు కరెంటు లేకపోతే పూజారి శివ ఇక్కడ నందికి శివ బాబాకి మధ్య పాత గుళ్ళో పండుకున్నాడు. బాబా అతన్ని నెట్టేసి వెళ్ళిపోయింది చూసి అతను ఆశ్చర్యపోయాడు. అలా ఎన్నో ప్రత్యక్ష అనుభవాలు ఇచ్చాడు. ఈ మధ్య కూడా మాకు కల్లో కనబడి గుడిలో జరిగే విషయాల్ని ఆయన చెప్పడం జరిగింది. అందువల్ల ఇంతటి అనుభవం కలిగినటువంటి ఈ గుడిలో మేము దీన్ని నిర్వహించే అదృష్టం, భాగ్యం మాకు కలగడం మా అదృష్టం.